పంచమి దీనికే వసంత పంచమి, శ్రీ పంచమి, మదన పంచమి అని పేర్లు. చదువుల తల్లి జన్మదినమే వసంత పంచమి. మాఘమాసం వచ్చిన ఐదో రోజు మనం జరుపుకునే మరో శుభదినం వసంత పంచమి. దీనినే శ్రీ పంచమి అని, సరస్వతి పంచమి అని కూడా అంటారు. శ్రీ పంచమి రోజు చదువుల తల్లి సరస్వతి దేవి పుట్టినట్లు బ్రహ్మవైవర్త పురాణం చెబుతుంది. ఈ రోజు సరస్వతీదేవి పుట్టినరోజు కాబట్టి సరస్వతీదేవి మూల నక్షత్రంలో జన్మించారు. అందుకే వసంత పంచమి నాడు సరస్వతి దేవిని పూజిస్తే జ్ఞానవంతులు అవుతారని, అఖండ విద్యావంతులు అవుతారని విశ్వాసము. ప్రకృతిలోని చెట్ల ఆకులన్నీ పసుపుగా మారి అమ్మ రాక కోసం నేలనంతా పసుపుతో అలికినట్లుగా ఉంటుంది వాతావరణం అంతా. శ్రీ పంచమి రోజు విద్యాభ్యాసం మొదలు పెడితే వారు ఉన్నత విద్యావంతులు అవుతారని నమ్మకం కూడా చాలామందికి ఉంది. అందుకే తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేపిస్తారు చాలామంది తల్లిదండ్రులు. మన జిల్లాలోని, మన రాష్ట్రంలోని బాసర ఆలయంలో ఈ ఉత్సవాన్ని 3 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడికి వచ్చి ఎంతోమంది తమ పిల్లలకి అక్షరాభ్యాసాలు, అన్నప్రసన్నాలు చేయించుకుంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో సరస్వతి పూజకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇళ్లలోనే కాకుండా స్కూల్స్ మరియు కాలేజీలలో కూడా సరస్వతి పూజ నిర్వహిస్తారు. జ్ఞానము మనిషికి మనిషిని తీర్చిదిద్దుతుంది. జ్ఞానము, విద్య, చదువు పర్యాయ పదాలు. విద్యకు అధిదేవత జ్ఞానప్రదాయిని అయిన శ్రీ సరస్వతి దేవి జన్మదినంగా భావించి స్మరించి పూజించే రోజు వసంత పంచమి. ఆ తల్లి కటాక్షం కోసం పూజలు జరిపే పర్వదినమే వసంత పంచమి. ఈరోజు క్షీరసాగర మదన సమయంలో మహాలక్ష్మి ఆవిర్భవించిన కారణంగా మదన పంచమిగా కూడా పేర్కొంటారు. యాదేవి సర్వభూతేషు విద్యరూపేణ సంసిద్ధ అంటూ సకల విద్య స్వరూపిణి అయిన సరస్వతిని ఆవిర్భవించిన పరమ పావనమైన తిథి. బ్రహ్మవైవర్త పురాణం ఆదిగా ఎన్నో పురాణాలు ఈరోజు సరస్వతి దేవిని అర్చించాలని శాసిస్తున్నాయి. అందుకే ఈరోజు పిల్లల విద్యాభ్యాసానికి ప్రారంభమైన అక్షరాభ్యాసం చేస్తే చాలా బాగుంటుందని చేస్తారు. అందుకే అందరూ సరస్వతి పూజ చేసుకుంటే ఆమె దీవెనలు మనకెంతగానో ఉపయోగపడతాయి. అందుకే అమ్మను ఒకసారి తలుచుకుంటే చాలు, మన మనసు ఎంతో పులకరించేస్తుంది. శ్రీ పంచమి రోజు చేయవలసిన పూజలు. వసంత పంచమి రోజు పాతకాలంలో నిద్రలేచి స్నానం ఆచరించి తెల్లని వస్త్రాలను ధరించి గంధము ధరించి ముందుగా ఒక ప్రదేశం బాగా శుభ్రం చేసి అక్కడ పద్మము, శంఖము, చక్రము వేసి పీఠం మీద సరస్వతీదేవి ప్రతిమను కానీ ఫోటోను కానీ ఉంచి ముందుగా గణపతి పూజ చేసి తర్వాత అమ్మవారి ఫోటో ముందు మినపపిండితో చేసిన ప్రమిదలో నెయ్యి వేసి ఒత్తి పెట్టి దీపం వెలిగించి కొత్త పుస్తకాలను, పెన్నును అక్కడ ఉంచి ఆరాధించాలి. తల్లిని తెల్లని కమలాలతో లేదా ఏవైనా తెల్లని పుష్పాలతో అర్చించాలి, మాల వేయాలి. తర్వాత సుగంధ ద్రవ్యాలు రంగరించిన గ్రంథంను సమర్పించాలి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏవైనా అంటే నూకలు లేకుండా అన్నంతో చేసిన క్షీరన్నము, తెల్లని నువ్వులతో చేసిన ఉండలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఇలా ఇందులో ఏదైనా మీ శక్తి కొలది అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. మీకు శక్తి ఉంటే తెల్లని వస్త్రాలను సమర్పించి సరస్వతి నమశుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని 21 సార్లు చదువుకొని అమ్మవారికి హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే చేసిన వారందరికీ తప్పనిసరిగా చదువుల తల్లి సరస్వతి దీవెనలు ఉంటాయి. బ్రహ్మదేవుడంతటి వాడే పరాశక్తిని శారదామాత రూపంలో దర్శించి ఆరాధించి ఆమె కృప వల్ల సృష్టి రచనను సృజనాత్మకంగా ఆరంభించాడు. గాయత్రి దేవికి గల 5 రూపాల్లో సరస్వతీదేవి ఒకటి. యజ్ఞవల్కుడు గురుశాపం వలన విద్యలను కోల్పోవడంతో సూర్యుని ఆరాధించగా అతడు యజ్ఞవల్కునికి సరస్వతి ఉపాసనను ఉపదేశించాడు. సరస్వతీదేవి కృప వలన స్మృతి శక్తిని తిరిగి సంపాదించుకున్న మహా విద్యావంతుడయ్యాడు. వాల్మీకి సరస్వతీదేవిని ఉపాసించి శ్రీమద్ రామాయణం రచన చేసేవాడని పురాణాలు చెబుతున్నాయి. అలాగే వ్యాసమునీంద్రుడు కూడా సరస్వతీదేవి అనుగ్రహం వల్లనే వేద విభజన గావించి పురాణాలను ఆవిష్కరించాడని, మహాభారత, భాగవత, బ్రహ్మసూత్రాది రచనలు చేసి భారతీయ సనాతన ధర్మ వ్యవస్థను మూలపురుషుడిగా నిలిచాడని ప్రతీతి. ఉత్తరాదిన కూడా వసంత పంచమిని ఎంతో వేడుకగా చేసుకుంటారు. పశ్చిమ బెంగాల్లో సరస్వతి విగ్రహానికి 3 రోజులు పూజ చేసి ఆఖరు రోజు గోదావరి నదిలో కలుపుతారు. పంజాబ్, బీహార్ రాష్ట్రంలో దీన్ని పతంగుల పండుగగా జరుపుకుంటారు. ఇక్కడ సంక్రాంతి పండుగని ఎలాగైతే గాలిపటాలు ఎగరవేస్తారో అక్కడ శ్రీ పంచమికి అన్ని వయసుల వారు గాలిపటాలను ఎగరవేస్తారు. అమ్మవారికి కేసరి ప్రసాదంగా పెట్టడము ఇక్కడ విశేషము. ఈ వసంత పంచమి రోజు పసుపు రంగుకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు ఉత్తరాది వారు. అమ్మవారిని పసుపు వస్త్రాలతో అలంకరించడమే కాకుండా అందరూ పసుపు రంగు బట్టలే కట్టుకుంటారు. ఇంకొన్ని ప్రాంతాలలో వసంత పంచమిని కామదేవ పంచమి అని కూడా అంటారు. రతీదేవి, కామదేవుడు వసంత పంచమి రోజున ఆనందంతో రంగులు జల్లుకుని తమ తమ ఆనందాన్ని వ్యక్తపరిచారట. అందుకే దేశంలోని కొన్ని ప్రాంతాల వారు శ్రీ పంచమి రంగులు జల్లుకుంటారు కూడా. ఎన్ని ప్రాంతాల వారు ఎన్ని రకాలుగా జరుపుకున్నా ఆ చదువుల తల్లి దీవెనలు అందరినీ వరించాలనే కోరుకుందాము. తెలుగు భాగవతాన్ని రచించిన పోతన మహాశయుడు సరస్వతీదేవి అనుగ్రహం పొందడమే కాక ఆ గ్రంథాన్ని పొట్టకూటి కోసము నరులెవ్వరికీ అంకితమివ్వనని వాగ్దానం చేసినట్లు చెప్పుకున్నాడు.